ఇక్కడ రమణ మహర్షి గారు ఏమంటారంటే పుట్టని సుఖం పొందమని. ఏది పుట్టలేదు? చైతన్యానికి పుట్టుకలేదు. ఆ చైతన్యంలో సుఖాన్ని పొంది నువ్వు, అది మిశ్రితం కాదు. ఆ సుఖం ప్రాపంచ ప్రకృతికి సంబంధించిన మిశ్రమం అక్కడ ఏం లేదు. ఏది చైతన్యంలో అది మిశ్రితం కాదు. అది లోకానికి సంబంధించిన మిశ్రితం అక్కడ లేదు. చైతన్యం పుట్టిన పుట్టని సుఖాన్ని పొందవే. ఆభవ సుఖం, పూర్ణ సుఖం, చిత్తు. అది ఎలా ఉంటుందంటే పెర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఆ సుఖం మీకు ఒకసారి అందిందనుకోండి, ఇంకా దీనితో సమానమైన సుఖం కానీ దీనికి మించిన సుఖం లేదా కానీ మీకు తెలుస్తూ ఉంటుంది. అది ఇతరులు ఇతరులు చెప్పక్కర్లేదు. ఒకసారి ఆ పూర్ణ సుఖం కనుక మీకు అందితే, ఆ పుట్టని సుఖం కనుక మీకు అందితే, ఆ పూర్ణ సుఖం కనుక మీకు అందితే దానితో సమానమైన సుఖం కానీ దానికి మించిన సుఖం కానీ లేదని మీ అంతటి మీకే ఎరుకులోకి వస్తుంది. ఆభవ సుఖం, పూర్ణ సుఖం, చిత్తు సుఖం. జ్ఞానానికి మరొక పేరే సుఖం, సుఖానికి మరొక పేరే జ్ఞానం, జ్ఞానానికి మరొక పేరే శాంతి, శాంతికి మరొక పేరే జ్ఞానం. పుట్టింది జడం, పుట్టంది చైతన్యం. పుట్టింది దుఃఖం, పుట్టంది శాంతి, పుట్టంది సుఖం. పుట్టింది అశాంతి, పుట్టనిది శాంతి. పుట్టింది అజ్ఞానం, పుట్టనిది జ్ఞానం. ఏం వైభవం చూడండి టీచింగ్. పుట్టింది అజ్ఞానం, పుట్టనిది జ్ఞానం. పుట్టింది దుఃఖం, పుట్టనిది సుఖం. పుట్టింది అశాంతి, పుట్టనిది శాంతి. ఏ ఆ టీచింగ్లోని అందాలు చూడండి, జుర్రుకోండి, ఎంజాయ్ చేయండి. ముందు సబ్జెక్ట్ని ఎంజాయ్ చేయండి, తర్వాత మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, చేయలేకపోవచ్చు. ముందు ఆ సబ్జెక్ట్ని ఎంజాయ్ చేయండి, మాటను ఎంజాయ్ చేయండి.